ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
పుట్టుకతోనే అంధుడు, ఎవరైనా తోడు ఉంటేనే పనులు చేసుకోగలుగుతాడు. రెండు కళ్ళు లేవు, చూపులేనివాడు ఏం చేస్తాడని చుట్టుపక్కల వారు ఎగతాళి చేసేవారు. అయితేనే దృష్టిలోపం ఉన్న ఓ వ్యక్తి ఏకంగా పద్నాలుగు మందిని సురక్షితంగా రక్షించాడు. భూమిపైన కళ్ళు కనపడవు, కానీ నీళ్లల్లో దిగితే మాత్రం కళ్ళు ప్రకాశవంతంగా కాంతివంతంగా మెరుస్తాయి. మీరు నమ్మడం లేదు కదా? అవును, ఇది నిజమే. ఈ అంధుడి ధైర్య సాహసాలను గుర్తించి ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రే ఘనంగా సత్కరించారు. అతడే బీహార్ జిల్లాకు చెందిన బల్లు సాహ్ని. పుట్టుకతోనే దృష్టిలోపం ఉన్న ఓ వ్యక్తి ఇప్పటి వరకు ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయిన పద్నాలుగు మందిని ప్రాణాలను కాపాడారు. మరో పదమూడు మృతదేహాలను వెలికి తీశాడు. బీహార్లోని సమస్తీపూర్ జిల్లాకు చెందిన బల్లు సాహ్ని అతని ప్రతిభను గుర్తించిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీహార్ పోలీస్ వారోత్సవాల సందర్భంగా ప్రశంసా పత్రం, పదివేల నగదు బహుమతిని అందజేశారు. సమస్తీపూర్ జిల్లా దుమ్దుమా గ్రామానికి చెందిన బల్లు పుట్టుకతోనే అంధుడు. అయితే అతడికి నేల మీద చూపు కనిపించకపోయినా నీటిలో దిగితే చాలు కళ్లకు అన్నీ కనిపిస్తాయి. ఇదే అతడికి ప్రత్యేకత తీసుకువచ్చింది. ఈతలో బల్లు సామర్థ్యం అమోఘం. దీంతో చుట్టుపక్కల నీటి ప్రమాదాలు జరిగినప్పుడు అతడి సాయం తీసుకుంటారు. తన ప్రత్యేకత గురించి బల్లు సాహ్ని వివరించాడు. నేలపై ఉన్నప్పుడు నేను ఏదీ చూడలేను, నీటిలోకి దిగితే మాత్రం నా కళ్ళు మెరుస్తాయి, అన్నీ కనిపిస్తాయని అంటాడతను. పదమూడు మంది మృతదేహాలను కూడా ఇలాగే వెలికితీశాడు. బల్లు నీటిలో చూడగలగడంపైన కంటి వైద్య నిపుణులు స్పందించారు. గాలి నీటి రిఫ్రాక్టివ్ ఇండెక్స్ భిన్నంగా ఉండటమే దీనికి కారణమై ఉంటుందని అంటున్నారు. ఏదేమైనప్పటికీ బల్లుకు పూర్తి చెకప్ చేయవలసిన అవసరం ఉందని చెబుతున్నారు. దృష్టిలోపంతో జన్మించిన బల్లు నదీ చెరువుల సమీపంలో పెరిగాడు. చిన్న వయసులోనే తండ్రి కైలు సాహ్ని అతడికి ఈత, చేపలు పట్టడం నేర్పించాడు. కాలక్రమేణా తన నైపుణ్యాలను మెరుగుపరుచుకొని నీటిలో ప్రమాదవశాత్తు మునిగిపోయిన వారి ప్రాణాలను రక్షించే స్థాయికి చేరుకున్నారు. వైకల్యం శరీరానికి గాని మనసుకు కాదని ఆయన నిరూపించారు. ఇక దృష్టిలోపం ఉన్నప్పటికీ బల్లు ఇతరుల ప్రాణాలు రక్షిస్తున్నారు. కానీ అతడు కనీసం అవసరాల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఇలాంటి వారికి ప్రభుత్వం సహాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు. మొత్తంగా బల్లు సాహ్ని జీవిత కథ ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం, శారీరక వైకల్యాన్ని అధిగమించి లక్ష్యాన్ని చేరుకోవడంలో చాలామందికి స్ఫూర్తినిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.